బహుజన్ సమాజ్ పార్టీ తెలంగాణ రాష్ట్ర యూనిట్ అధ్యక్షులు rs praveen kumar గారు కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన ఒక సలహా మండలి అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాంట్లో rs praveen kumar గారు వన్ ఆఫ్ the member గా కీ రోల్ ప్లే చేస్తున్నారు అని చెప్పి ఆ యొక్క వార్త కథనాంశం. మిత్రులారా, మీరందరూ కూడా బలంగా ఖండించాల్సిన విషయము, బలంగా వ్యతిరేకించాల్సిన విషయం ఏమిటంటే అటువంటిది ఏదీ కూడా లేదు. ఈ వార్తలు ప్రచారం చేసే ఆర్టీవీ అనే యూట్యూబ్ ఛానల్ ఏదైతే ఉందో అది పూర్తిగా అవాస్తవము. ఈ రోజు వాళ్ళ యొక్క వ్యూవర్షిప్ పెంచుకోవడానికి ప్రజల తరపున, బడుగు బలహీన సబ్బండ మైనారిటీ వర్గాల తరపున తన యొక్క ఉద్యోగాన్ని వదిలిపెట్టుకుని ప్రజా జీవితంలోకి వచ్చి ప్రజలు ఇచ్చిన తీర్పుని ప్రజాస్వామ్యంలో శిరసావహిస్తూ ప్రజల పక్షాన నిరంతరం కొట్లాడుతున్న rs praveen kumar గారు మనసా వాచ బహుజన్ సమాజ్ పార్టీని ప్రజల్లోకి తీసుకువెళ్లే క్రమంలోనే ఆయన బిజీగా ఉన్నారు. ఈ విధంగా ఈ వార్తా ఛానల్ ప్రచురించిన కథాంశం ఏదైతే ఉందో అది పూర్తిగా అవాస్తవం. ఇది పార్టీని, rs praveen kumar గారి వ్యక్తిగత ఇమేజ్ని కూడా టార్గెట్ చేసే విధంగా వీళ్ళు యొక్క కథనాంశాలు అనేది వండి వార్చడం జరుగుతుంది. మిత్రులారా, మీరందరూ కూడా ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటి అని అంటే కనుక యూట్యూబ్ ఛానల్స్ కానీ మీడియా ఛానల్స్ కానీ వాళ్ళకి